పిల్లలు, ఆ పిల్లలకి మరి ఇప్పుడు వాళ్ళకి ఇల్లు లేదు, ఒక వాకిలి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు వాళ్ళకి ఒక ప్యాకేజీ లేదు, ఒక ఇల్లు లేదు. కనీసం 3 రోజులు తేడా ఉందని కూడా ఆమె రాయకుండా మానేసింది. ఇప్పుడు అసలు కుటుంబాలు ఒక 20 కుటుంబాల దాకా ఉన్నాయి సార్. వాళ్ళకి ఇల్లులు గట్ట ఏమి లేవు, ప్యాకేజీ గట్ట ఏమి రాలేదు. పడని కూడా ఇంకా 3 కుటుంబాలు కూడా ఉన్నాయి సార్.
ఇప్పుడు వాళ్ళకి 2017లో సర్వే చేస్తే మొన్న పడ్డాయి డబ్బులు.
2017లో సర్వే చేస్తే మొన్న మిగతా ఒక 6 కుటుంబాలకి ఎన్నో ఉంటే పడ్డాయి సార్. ఇంకా 3 కుటుంబాలు ఉన్నాయి, అవి పడలేదు. మళ్ళీ అదొకటి 18 సంవత్సరాలు కూడా 2017లో సర్వే అప్పుడు కనీసం 4 రోజులు 3 రోజులు తేడా ఉన్న కూడా రాయటం మానేసింది.
రాయలేదు.
మానేస్తే ఇప్పుడు ఆ పిల్లలకు పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా ఇంత ఇంత ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు
ఈ గ్రామంలో గిరిజన కుటుంబాల మొత్తం ఉండేది, గిరిజనేతరులు కూడా ఉండాలి, వేరే కూడా.
అన్నీ ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ఇల్లు లేదు, ఒక ప్యాకేజీ లేదు, ఒక ఏమీ లేదు. మాకు ఇల్లులు కట్టారు 2006 కల్లా లేచిపోవాలని అంటారు సార్. ఆ ఇల్లులు పగిలిపోయినాయి, ఆ ఇల్లులకు చెట్లు మొలిసినాయి. ఒకలా
మీకు ఎక్కడ ఇచ్చారమ్మా కాలనీ?
తాడువాయి సార్.
తాడువాయా?
తాడువాయి, జంగారెడ్డిగూడెం సైడ్ తాడువాయి ఇచ్చారు. ఇప్పుడు ఆ ఇల్లులు మంచిగా లేవండి మాకు. ఒకవేళ మేము 2006లో లేపేస్తామని అంటారు. ఒకవేళ మేము వెళ్ళినా కూడా అక్కడ ఏ గాలి దుమ్మే రావచ్చు, ఏ వర్షమే రావచ్చు, ఆ ఇల్లులు మా మీద కూలి పడ్డా కూడా మనుషులు కూడా ఉండరు సార్. అది
మీరు పోయి చూసుకుని వచ్చుకున్నారు అవి?
చూసేస్తున్నారు,
అంటే ఎవరికి వాళ్ళు కాలనీ కేటాయించారా?
ఇంకా కేటాయించలేదు. కానీ ఇల్లులు మియ్యి అని చెప్పారు, మేము చూసుకొని వచ్చును. ఆ ఇల్లులు మాత్రం మంచిగా లేవు. కొన్ని ఇల్లులు కూడా డబుల్ ఇల్లులు కూడా కొన్ని తయారవ్వలేదు ఇంకా. భీములు పోసి ఉన్నాయి ఆ ఇల్లులు అంతే.
బేస్మెంటాల కాడికే ఉన్నాయి ఇంకా.
కొన్ని అవ్వలేదు.
నాని
కానీ ఇల్లులు కూడా మంచిగా లేవు సార్ మాకు. ఒకవేళ 2006లో వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి అంటారు కదా, మరి 2006లో వెళ్ళినా కూడా మేము ఒకవేళ పెద్ద గాలి దుమ్ము వచ్చినా కూడా పడిపోయి అంత ఇదిగున్న ఇల్లులు. ఆ ఇల్లులకేమో చెట్లు మొలిసినాయి, ఏళ్ళ బాసి ఉన్నాయి కొన్ని ఇల్లులు. మళ్ళీ ఈ పగిలిపోయినాయి గోళ్ళు.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు మీరు వచ్చిన కాలనీ ఇప్పుడు ఎవరన్నా ఉంటున్నారా కొంతమంది?
ఎవరు ఉండటం లేదు, ఎవరు ఉండట్లా, ఇంతవరకు ఎవరు వెళ్ళలేదు.
ఇంకా ఎవరు లేదు.
బాత్రూమ్కి కట్టాలంటే ఒక 50,000 అవుతుంది. తాటకిల్లికి ఆ బాత్రూమ్
అయితే ఇప్పుడు మనకేం చేశారు, టాటాకి ఇల్లులకేమో 30,000, 40,000, 22,000 అట్ట పడ్డాయి సార్ ఈ తాటాకి ఇల్లులు ఉన్న వాళ్ళకి. అప్పుడు ఏమన్నారంటే తమ కవరు పెట్టి కాలనీ ఇచ్చిన వాళ్ళకేమో డబ్బులు పడడం, తాటాకి ఇల్లుల వాళ్ళకే పడతాయి అని అన్నారు. అసలు ఉంటుంది ఈ ఇల్లులకే 4 లక్షలు 3 లక్షలు పడ్డాయి. తాటాకి ఇల్లుకి 20,000, 30,000, 32,000 ఇంకంతే పడ్డాయి. అయ్యే కనీసం అవి బాత్రూమ్ కూడా సరిపో. బాత్రూమ్ మనం కట్టించుకోవాలన్నా కూడా 50, 40, 30, 50 వేలు లేనిదే బాత్రూమ్ కూడా అవ్వదు సార్.
ఆ? అది పరిస్థితి. ఇప్పుడు 20 మంది దాకా, 20 మందికి అయితే 25 మంది దాకా ఉన్నారు అప్పుడు. అప్పట్లో 18 సంవత్సరాలు నిన్నోళ్ళు 18 సంవత్సరాలు.
నిండినోళ్ళండి. ఇద్దరు పిల్లలు పుట్టారండి మా అబ్బాయికి.
ఇప్పుడు వాళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు వాళ్ళకి
పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మా అబ్బాయిల భవిష్యత్తు అంటే ఇప్పుడు ఒక్కొక్కడికి 20 సంవత్సరాలు వచ్చింది. ఇద్దరు పిల్లగాలు పుట్టారు. ఆడికి ఇల్లు లేదు, పోలారం డబ్బులు లేవు, ఏమీ లేవు. మరి ఇద్దరు అబ్బాయిలు కూడా భవిష్యత్తు కూడా ఏమీ లేవు. మరి ఆధారం అలా మా ఏది మన ఏది అది మాట్లాడుకోవాలి.
అక్కడ కొనలేరు కదా.
నవీన్ బిల్లు మాట్లాడుతుంది, ఇట్లాంటప్పుడు మాట్లాడుకోవాలి. మరి
ఇప్పుడు తండ్రికి వచ్చింది సార్ ఇల్లు, మరి ఇప్పుడు కొడుకులు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళకి లేదు. మరి ఆ చిన్న ఇంట్లో మరి ముగ్గురు మేసలు 3 కుటుంబాలు అంటే కుదరదు కదా సార్.
వాళ్ళకి పిల్లలు పుట్టారు
అది మా పరిస్థితి అండి. 2006 కల్లా మేము లేపేస్తామని అని అంటారు, 2026 కల్లా లేపేస్తామని అంటారు.
26 26.
అప్పుడు ఏమో ఒక్కళ్ళు కూడా నష్టపోవడానికి లేదన్నారు.
అన్నారు.
ఎంతమంది నష్టపోతారని
అప్పుడు ఎవరు నష్టపోవటానికి
అప్పుడు లేకపోతే మేము
పట్టించుకోలేదు.
లేదన్నారు,
బాధపడకుండా 2 నెలలు నెల ఉన్న వాళ్ళు కూడా ఆఫ్ చేసేసారు డబ్బులు అప్పుడు.
18 ఏళ్ళు కట్ ఆఫ్ డేట్ ఉంది కదండి.
పోలవరం నిర్వాసితుల సమస్యలు ఎక్కువ ఉన్నాయని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. కానీ అసలు ఈ రాడార్ సర్వే చేసి కొంతమంది కింద 41.5 మీటర్లు 40 వరకే ఇస్తామని చెప్పి చాలా గందరగోళం చేసి పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మండలాన్ని యూనిట్గా తీసుకొని ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఉదారంగా అందరికీ సహాయం చేసి చేయాలని ఆయన ఉద్దేశం. సరే, ఆయన చనిపోవడం, ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు రావడం, రాష్ట్రం విడిపోవడం, విడిపోయినా కూడా ముంపు మండలాన్ని ఆంధ్రాలో కలపడం జరిగింది. అయితే చాలా గ్రామాల్లో మేము గోదావరికి అటువైపు ఇటువైపు రెండు ఆ మండలాలు ఈ మండలాలను తిరుగుతున్నాం. షర్మిలారెడ్డి గారు ఏంటంటే ఈ విధంగా వాళ్ళ నిర్వాసితుల సమస్యలు ఏమైతే ఉన్నాయో మీరు గ్రామాల్లోకి వెళ్ళి వాస్తవ పరిస్థితులు ఏంది, అసలు వాళ్ళకి అందుతున్నాయా, సరిగా సరైన సమయంలో ఇస్తున్నారు లేదా, వీటన్నిటి మీద కూడా మేము తిరుగుతున్నాం అన్ని గ్రామాల్లో. ముఖ్యంగా మీరు చెప్పింది ఏంటంటే 2017లో సర్వే చేశారు. ఆ రోజుకి ఒక్కరోజు తక్కువ ఉన్నా కానీ ఆ పిల్లల్ని ఏమో పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
ఈరోజు 2017 నుంచి 25 అంటే దాదాపుగా 8 సంవత్సరాలు అయిపోయింది.
అవును సార్.
ఈ 8 సంవత్సరాల్లో మీరు చెప్పినట్టు అప్పుడు 16 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి 24 ఏళ్ళు వచ్చినాయి, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు. పెద్దామె చెప్పినట్టు ఆమెకేమో ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళకేమో ఒక ఇల్లు వచ్చింది లేదా పరిహారం ఒకరికే వచ్చింది. ఇప్పుడు ఆ రెండు కుటుంబాలు ఎక్కడికి వెళ్ళాలని తెలియని పరిస్థితి. ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. మనం ఈరోజు మీరు ఎప్పుడైతే తరలిస్తున్నారో తరలించే రోజుకి మళ్ళీ సర్వే చేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలని మనం ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ తరఫున మనం డిమాండ్ చేసి ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా మాట్లాడాం. అయితే ఈ నిర్వాసితులను కూడా అంటే మేము మాట్లాడితే ఏదో రాజకీయ పార్టీలు కావాలని అక్కడికి వెళ్ళి అలర్ట్ సృష్టిస్తారని కాకుండా వాస్తవంగా ఇబ్బందులు ఎవరు పడుతున్నారో వాళ్ళని కూడా ఒక 10 మందిని తీసుకొచ్చి ఆమె దగ్గర పెట్టి మాట్లాడిద్దామని మేము అనుకుంటున్నాం. అంటే మేము వెళ్ళొచ్చామమ్మా అని మేము కాగితాలు తీసుకుని వెళ్ళినా మీరు మీ బాధ మీరు చెప్పుకునేది వేరుగుంటుంది, మేము చెప్పేది వేరుగుంటుంది.
ఓకే సార్. అవును సార్.
మేము విని చెప్పినా కూడా వీళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం. ఇప్పుడు మీరు అనుకోండి, మీరు పీడిఎఫ్కి సంబంధించి అదే మాకు ఇంత పడ్డాయి, ఇది మా పిల్లల పరిస్థితి, ఇప్పుడు మా బిడ్డల భవిష్యత్తు ఏంది ఇక్కడ ఉన్న అంటే వాస్తవంగా చెప్పాలంటే మీకు ఎంత డబ్బులు ఇచ్చినా కూడా తక్కువే. ఊరు ఊరు వదులుకొని, పుట్టి పెరిగిన ఊరిని వదులుకొని, ఇవన్నీ వదిలిపెట్టుకుని మీరు ఇచ్చే ఆ 10 రూపాయలు 5 రూపాయలకి పోయి మీరు చెప్పినట్టు ఆ పనికి మాలిన వాళ్ళు కట్టించినటువంటి కాలనీలు అవి మేము చూసాం, అటుపక్క చూసాం.
అవును సార్.
ఒక రోడ్డు లేదు, ఆ కాలనీకి పోయేదానికి దారి లేదు, పని ఆడ బిడ్డలు చదువుకుందానికి పాఠశాలలు లేవు, రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు.
అవన్నీ కూడా మేము గమనించాం. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా మేము చెప్పడం కన్నా వీలైతే మేము మండల పార్టీ ప్రెసిడెంట్ గారిని అడుగుతాం. ఈ గ్రామాల్లో ముఖ్యంగా సమస్యలు ఎదుర్కొనే గ్రామాలు కానీ గ్రామాల్లో ఉండే సమస్యలు ఎవరైనా ఒక 10 మంది మీరు వస్తే మేము చెప్తామమ్మా వెళ్ళొచ్చాము, ఇదిగోమ్మా వీళ్ళు కూడా మీతో మాట్లాడడానికి వచ్చారు, ఆమె కూడా అక్కడ చేరి ప్రెస్ మీట్ పెట్టడమా లేదంటే ఏదైనా గవర్నర్ గారి దగ్గర మమ్మల్ని తీసుకెళ్ళి ఏదైనా గట్టిగా మాట్లాడటమా. మనం డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈరోజు అర్హులయ్యి ఈరోజు మనం గ్రామం వదులుకొని వెళ్లాల్సి వచ్చినప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు 18 సంవత్సరాలు నిన్న వాళ్ళు మళ్ళీ అవసరమైతే మినహాయించి ఎంతమంది ఉంటారు ఊరికి? మహా అయితే ఒక 20-30 కుటుంబాలు ఉంటాయి. వాళ్ళందరికీ మనం న్యాయం చేస్తే వాళ్ళు కూడా సంతోషంగా పోయి వాళ్ళకి ఒక ఇల్లు పాడు ఇస్తే ఆ బిడ్డలను పెట్టుకుని అక్కడ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ అనుకో ఉన్న స్థలంలో కొంత స్థలం కొడుకు కూతురుకు ఇస్తే వాళ్ళు పక్కన ఏదైనా గుడిసో బడిసో వేసుకుంటారు. ఇప్పుడు అక్కడ ఆ పరిస్థితి లేదు కదా, గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు తీసుకోవాలి, పక్కన స్థలము దొరకదు, మనం కొనుక్కోలేము. ఒకళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన పరిహారం డబ్బులు చూస్తే అవి చూస్తే ఎటు కాకుండా సరిపోతాయి. కాబట్టి వీటిలన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి మళ్ళీ ఒకసారి అందరిని పలకరించి రమ్మని మమ్మల్ని పంపించింది. మేము ఇక్కడ పరిస్థితులన్నీ కూడా మీ గ్రామంతో పాటు మిగతా గ్రామాల్లో ఉండేటటువంటి అన్ని గ్రామాలు కానీ అన్ని మండలాలు కూడా దాదాపు 7 మండలాల్లో మేము తిరుగుతున్నాం. 7 మండలాల్లో ఉండేటటువంటి సమస్యలన్నింటినీ కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్తాం. వీలైతే మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. సంతోషం.
చెప్తాడు ఏ రోజు రావాలని చెప్తాడు.
అక్కడ సమస్య ఏంటంటే ముంపు ప్రాంతాలు విజిట్ చేయాలంటే 7 గ్రామాల్లో మేడం గారు ఒక గ్రామం తిరిగిపోయారనుకోండి, మా ఊరికి వచ్చారు, మీ ఊరు వాళ్ళు 7 మండలాలని విజిట్ చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ మేము గవర్నమెంట్కి ప్రెషర్ పెట్టి ముందు వీళ్ళకి న్యాయం చేయమంటాం. న్యాయం చేయలేని పక్షంలో మేమే క్షేత్రస్థాయికి వస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మమ్మల్ని పంపించింది, ఇక్కడ పరిస్థితులు తీసుకుంటున్నాం, పోలవరం ప్రాజెక్టు కాడికి పోయి వచ్చాం, ముంపు మండలాల కాడికి వస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మేడం గారు కూడా వచ్చేదాన్ని ప్రయత్నం చేస్తారు. కానీ వీటన్నిటికన్నా ముందు ముందు మిమ్మల్ని తరలింపు కన్నా ముందే మీ సమస్యల్ని ముందు సమాజానికి చెప్పాలి, గవర్నమెంట్కి తెలియజేయాలి, అవసరమైతే గవర్నర్ గారికి తెలియజేయాలి. ఇవన్నీ కూడా చేసేదానికోసం ఒక గట్టి ప్రయత్నం ఖచ్చితంగా మేడం గారిని కూడా తీసుకొచ్చే ప్రయత్నం. మేడం గారు రావాలంటున్నారు, కాకపోతే ముందు మేము వచ్చి చూస్తే మాకు ఒక సమస్యలు అర్థం, ఇన్ని గ్రామాలు పలానా గ్రామంలో వాస్తవ పరిస్థితులు అని చెప్పేదానికోసం.
అయితే మేము వెళ్ళమండి, మాకు అక్కడ ఏ సదుపాయం, ఇక్కడ ఊరు ఎలా ఉందో అక్కడ అలా ఉంటేనే కానీ మళ్ళీ మేము అక్కడికి వెళ్ళటం గురించి. మేమైతే మేము ఇక్కడ చచ్చినా బతికినా మేము ఇక్కడే ఉంటాం. మాకు అక్కడ మాకు అన్ని సౌకర్యాలు కల్పించిన తర్వాత మేము బయలుదేరుతాం.
అదే అండి,
మొన్న విఆర్ఓ గారు నోటీసులు ఇవ్వడానికి వచ్చారు. ఎమ్మటి ఇక్కడ సర్పంచ్ గారు అంటే ఫోన్ చేసి ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఏంటో అక్కడ ఏమవ్వలేదు, మా పూట నోటీసులు ఎలాగ ఎత్తనమని చెప్పి మళ్ళీ ఎమ్మటి ఐఆర్ గారు తీసుకుని వెనక్కి వెళ్ళిపోయారు.
కాబట్టి ముందు R&R కాలనీలు రెడీ చేయాలి. ఆ కాలనీలో మీరు చెప్పినట్టుగా మంచినీళ్ళ సదుపాయాలు, మీకు సంబంధించినటువంటి మిగతా వసతులు, బడులు, రెండోది ఇక్కడ నుంచి ఉపాధి హామీ పథకాన్ని పోగొట్టుకుని అక్కడ పోతే మనకి అక్కడ ఆధార్ కార్డులు అక్కడ ఏర్పాటు చేయాలి, మళ్ళీ మీకు పని కల్పించాలి.
అక్కడ పని కూడా కల్పించాలి.
మొన్న గొందూరు
ఆ బిడ్డలు చదువుకున్న బిడ్డలకి ఏదైనా పని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం
సార్. మొన్న కటుకూరు వాసులు వెళ్ళారండి అక్కడికి. అవతలకి వెళ్తే అక్కడ ఒక్కరు చనిపోయారండి. అక్కడ శవాన్ని దహన పరచడానికి కూడా ప్లేస్ లేదండి.
అవును.
మళ్ళీ అదే శవాన్ని ఇక్కడ సొంత ఊరికి తీసుకొచ్చుకొని దహనం చేశారండి.
అవును.
మరి ఇలాంటి పరిస్థితులు ఉంటే అక్కడ మాకు ఇవన్నీ కూడా సౌకర్యాలు లేవండి. అక్కడ వెళ్ళినా కూడా లేవు. అక్కడ మేము వెళ్ళాం, మేము కూడా వెళ్ళాం, పోయి చూసాం.
అక్కడ నుంచి తీసుకొచ్చి
ఇక్కడ మళ్ళీ సొంత ఊరికి వచ్చి దానం పరిచారండి.
అదే సార్ అన్న, మేము మీ ప్రతి సమస్య అవతల అన్ని గ్రామాల్లో ఉండే కామన్గా ఉండే సమస్యలు అందరికీ ఉన్నాయి. అక్కడ అదే సమస్య. మీరు చెప్పినట్టు శ్మశానాలు లేవు. అక్కడైతే ఏకంగా 40 కిలోమీటర్ల ఆటోలు తీసుకెళ్లారంట శవాన్ని బుడిచేదానికి.
అవును సార్.
అన్నీ వింటున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేడం గారు ఆల్రెడీ మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మళ్ళీ కూడా రేపు 26వ తేదీ గట్టిగా మాట్లాడి వీళ్ళందరికీ న్యాయం చేసేదాకా, అంటే అసలు నీళ్లు మీరు ఎంతవరకు పెట్టుకుంటారో ప్రాజెక్టులకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 1,06,000 కుటుంబాలకు సర్వే చేశారు. అవి ఇప్పటికి ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి కూడా ఎంతమంది ఉన్నారో మళ్ళీ సర్వే చేసి వాళ్ళకు కూడా న్యాయం చేసేదాకా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మీ పక్షాన్ని కొట్లాడుతుంది. రైట్.
20,000 కుటుంబాలకే ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఆర్ఆర్ ప్యాకేజ్. గవర్నమెంట్కి 30,000 కోట్లు మిగిలిపోతుంది. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పేసుకున్నాడు. ఎందుకంటే ఈ డబ్బులన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు కేంద్రం ఇవ్వాలి డబ్బులు మొత్తం అంతా కూడా. దీనికి ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కేంద్రం వస్తుంది. అడగటం మానేసి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్గా ఇతను ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మాకు 41.5 అడుగులు ఎత్తు మీటర్లు సరిపోద్దని చెప్పి ఒప్పేసుకున్నాడు. దాని గురించి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు, రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి, ఇప్పుడు పిసిసి అధ్యక్షురాలుగా పెట్టారు. ఆవిడ కమిటీ వేశారు. ఈ చైర్మన్ మార్టిన్ గారు అని, ఇదంతా ఆయనేమో అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రెసిడెంట్, నేను తూర్పుగోదావరి జిల్లా, ఈవిడ తెలుసు కదా రంపచోడవరం ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆవిడ. ఈ అందరికీ మా మొత్తం 7 కమిటీ వేశారు. ఇలా వాళ్ళ సాధక బాధకాలు ఏంటంటే కనుక్కురమ్మని పంపించారు. చాలా చోట్ల ఏం చేశారంటే ముందు 45.7 మీటర్ల ఎత్తు వరకు నీళ్లు పెడితే ఏ గ్రామాలు ఉండిపోతాయి, వాళ్ళ పేర్లన్నీ లిస్టులో ఉన్నాయి. తర్వాత ఏం చేశారంటే దాన్ని 41.5 మీటర్లకు కుదించి వాటర్ నిలబెట్టింది. అన్ని గ్రామాలు కానీ చాలా ఇల్లు చాలా కుటుంబాలు.